కుషాయిగూడ బస్ డిపో ఆవరణలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించిన S C S T employees welfare association. Medchal జిల్లా ఉప్పల్ నియోజకవర్గం కుషాయిగూడ బస్ డిపో ఆవరణలో డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహానికి అరవై ఏడవ వర్ధంతిని పురస్కరించుకుని depot S C S T employees welfare association ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా depot S C S T employees welfare association గౌరవ అధ్యక్షులు గొల్లూరు అంజనా మరియు డిపో మేనేజర్ చంద్రకాంత్ హాజరై పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గొల్లూరు అంజయ్య మరియు అసోసియేషన్ సెక్రటరీ గౌడ రవికిరణ్ మాట్లాడుతూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వలననే ఈరోజు సమాజంలో మనం తలెత్తుకుని జీవిస్తున్నామని, అందుకు వారికి మనం అనునిత్యం రుణపడి ఉండాలని తెలియజేశారు.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా Kushaiguda S C S T employees welfare association తరఫున నేను ఒక అసోసియేషన్ డిపో సెక్రటరీగా మరియు ఈ ప్రతి మంగళవారం డాటా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. రేపు వచ్చే మంగళవారం ఇక్కడ మూడు వందల పన్నెండవ వారం తర్వాత ఆరో సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ కూడా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ కాసిం సార్ గారు మరియు గద్దరన్న కూతురు వెన్నెలమ్మ, సాయి చంద్ వాళ్ళ మిస్సెస్ రజనీ సాయి చంద్ గారు విచ్చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని వచ్చే మంగళవారం పన్నెండవ తారీఖు డిసెంబర్ నాడు అందరూ Kushaiguda S C S T employees welfare association సభ్యులందరూ కలిసి వివిధ ఈ ఏరియాల నుంచి ఈ ఏరియాలో మేడ్చల్ జిల్లాలో కానీ మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంబేద్కర్ రైట్ల అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. వారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని భావిస్తూ, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క డెబ్బై అరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథి గౌరవ అధ్యక్షుడు మా అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు గొల్లూరు అంజన గారు విచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించి, అదేవిధంగా మా డిపో మేనేజరు చంద్రకాంత్ గారు కూడా మన విగ్రహానికి బాబాసాహెబ్ గారి విగ్రహానికి పూలమాలతో నివాళులు అర్పించి జైభీములు తెలియజేసి వారు మా యొక్క అసోసియేషన్ యొక్క నిర్వహించే కార్యక్రమాలకు ప్రతిసారి చేదోడు వాదోడుగా నిలుస్తూ బాబాసాహెబ్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడానికి సహకరిస్తున్నందుకు వారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైన జైభీములు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మీడియా మిత్రులు కూడా ఈ కవరేజ్ చేస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
మరి పాల్గొన్నటువంటి యూనియన్ నాయకులందరికీ ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి డెబ్బై ఆరవ వర్ధంతి సందర్భంగా మనం ఈరోజు మరి ఇక్కడ ఎన్- అరవై ఏడా? వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు మనం ప్రతి మంగళవారం ఏ విధంగా అయితే చేస్తామో అట్లనే కాకుండా మరి వర్ధంతి రోజు, జయంతి రోజు కూడా మన ప్రజాబంధు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి ఆలోచన విధానంతో ముందుకెళ్ళాలనేటువంటి లక్ష్యంతో మరి మీరు ఇక్కడ ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని మరి డిపోలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కార్మికులంతా కూడా మరి ముందుకెళ్ళడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. అయితే మన అంబేద్కర్ పేరు ఎత్తకుండా ఈరోజు ఏ ప్రభుత్వాలు కానీ, కేంద్రం కానీ రాష్ట్రం కానీ అంబేద్కర్ యొక్క పేరును వాడుకుంటారు కానీ అంబేద్కర్ ఆశయాలను, మనకు కావలసినటువంటి హక్కుల విషయంలో అన్ని.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.